ఎడతెరిపిలేని వర్షాలతో ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాలో వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. చాలా గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. ప్రధానంగా నందిగామ, తిరువూరు జిల్లాలో వాగులు, వంకలు ఉధృతి అంతకంతకు పెరుగుతోంది. ముంచెత్తిన వరద నీటితో పంటలకు పెద్ద ఎత్తున నష్టం వాటిల్లింది.
ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గంలో రెండు రోజులుగా కురుస్తున్న ఎడతెరిపిలేని వర్షాలతో జనజీవనం స్తంభించింది. వర్షాల ధాటికి ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం దాములూరు కూడలి వద్ద వైరా, కట్టలేరు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. కాజ్వే మీదుగా వరద నీరు ప్రవహిస్తూ ఉండడంతో నందిగామ, వీరులపాడు మండలాల మధ్య రాకపోకలు నిలిపివేశారు. నల్లవాగు, కూచివాగు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. గంపలగూడెం మండలం వినగడప వద్ద కట్టలేరు వాగుకు వరద ఉధృతి కొనసాగుతుంది. ఇరవై గ్రామాలకు రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. చందర్లపాడు, పాటింపాడు మధ్య ఉన్న రహదారిపై గుర్రాల వాగు పొంగి ప్రవహిస్తుండగా వాహనాల రాకపోకలు నిలిపేశారు. ఎవరూ వెళ్లకుండా పోలీసులు బందోబస్తు నిర్వహిస్తున్నారు. పలుచోట్ల పంటలు నీట మునిగాయి. దీంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ఎడతెరిపి లేని వర్షాలతో వీరులపాడు మండలం జగన్నాథపురం వద్ద పంట పొలాలు నీట మునిగాయి. కంచికచెర్ల మండలం చెవిటికల్లు వద్ద లక్ష్మయ్య వాగు పొంగి పొర్లుతుంది. చెవిటికల్లు గ్రామానికి రాకపోకలు నిలిచిపోయాయి. వాగుపై వంతెన నిర్మించాలని గ్రామస్తులు కోరుతున్నారు. తిరువూరు, అక్కపాలెం రహదారిలో పడమటి వాగు వరద నీరు వంతెనపై నుంచి ప్రవహిస్తుంది. సమీప గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. పడమటి వాగు ఉధృతంగా ప్రవహిస్తున్నప్పటికీ కొందరు వాహనదారులు ప్రాణాలు పణంగా పెట్టి రాకపోకలు సాగిస్తున్నారు. తిరువూరు, అక్కపాలెం మార్గంలో ప్రధాన రహదారిపై వరద పోటెత్తింది. పంటలు నీట మునిగాయి. ప్రకాశం బ్యారేజీ నుంచి వరద నీరు కిందకు వదలడంతో బాపట్ల జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. కలెక్టర్ వెంకటమురళి కొల్లూరు మండలంలోని లంక గ్రామాలను సందర్శించారు. ముంపు ప్రాంతాల ప్రజలు వెంటనే సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని కోరారు.